నమస్తే అండి, Modern Poet Madhuri's Kitchen. ఈరోజు బీరకాయ కోడిగుడ్లు కూర ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా నేను నాలుగు నాలుగు గుడ్లకు సరిపడా క్వాంటిటీ కర్రీ చెప్తున్నానండి. నాలుగు గుడ్లను శుభ్రంగా ఉడికించుకుని రెండు మూడు ఘాట్లు పెట్టుకొని చిటికెడు పసుపు వేసి ఇలా నూనెలో వేయించుకోవాలి. మనం తీసుకున్న నూనె క్వాంటిటీకి త్రీ స్పూన్స్ ఆయిల్ సరిపోతుందండి. గుడ్లని శుభ్రంగా వేయించి పక్కన పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. అదే నూనెలో తాలింపు వేసుకోవాలి. తాలింపు కూడా బాగా వేగేలోపు రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగినవి వేసుకుని ఇంకో రెండు ఆనియన్స్, రెండు ఉల్లిపాయలని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ చేసేటప్పుడే చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ఎలాచి, రెండు లవంగాలు అంతేనండి వేసి పేస్ట్ చేసుకున్న అల్లం మసాలా పేస్ట్ అది అది కూడా వేగనిచ్చి బాగా వేగేటప్పుడు మీరు జీడిపప్పు వేసుకుందామంటే తాలింపులోనే వేసుకోవాలి. నేను పచ్చి జీడిపప్పు వేస్తున్నాను కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నాను. బాగా వేగిపోయిందండి. పచ్చి వాసన పోగే పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడే చిటికెడు పసుపు కూడా వేసుకోండి. సన్నగా తరుక్కున్న చెక్కు తీసి సన్నగా తరిగిన బీరకాయలు ఒక హాఫ్ కిలో బీరకాయలు వేసేసుకుని రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. మీకు ఈ కూరకి కారం గుండ వేయకుండా ఉట్టి పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయలేదు, కాస్త కారం గుండ వేసాను. ఇలా ఒకటికి రెండు సార్లు కలిపేసుకుని ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవటమే. మీకు ఈ కోడిగుడ్ల ప్లేస్లో ఎండు రొయ్యలు కూడా వేసి చేస్తారండి చాలామంది. ఎండు రొయ్యలు, కోడిగుడ్లు, బీరకాయ కూర కూడా చాలా ఫేమస్. అది కూడా చేసుకోవచ్చు. పచ్చి రొయ్యలు కూడా చేసుకోవచ్చు అండి. పచ్చి రొయ్యలు బీరకాయ కూడా చాలా మంచి డిష్ అండి. చాలా టేస్టీగా ఉంటుందంట, బాగుంటుంది, ట్రై చేయండి. గుడ్లు కూడా వేసి కలిపిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్, కాస్త పాలు. పాలు మీ ఇష్టం అండి, పాలు నచ్చవు అనుకున్న వాళ్ళు మానేసేయచ్చు. కానీ పాలు బీరకాయ కోడిగుడ్లు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఎప్పుడైనా ట్రై ట్రై చేయలేని వాళ్ళు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు.
అంతే అండి, వేగిపోయింది. ఒక పది నిమిషాలు మూత పెట్టేసి అలా లో ఫ్లేమ్లో ఉంచేస్తే కూర దగ్గరికి ఎగిరిపోతుంది. చాలా టేస్టీ టేస్టీ బీరకాయ కోడిగుడ్ల కూర రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ తప్పకుండా షేర్ చేయండి. ఇలాగే ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూడడం మర్చిపోవద్దు. Thank you.